ఈ విషయంలో కేవలం ఆంధ్ర దేశంలోనే కాదు యావత్ భారతదేశంలోనే సంచలనాన్ని సృష్టిస్తోంది దీన్ని చిన్న విషయంగా వదలటానికి వీల్లేదు మొత్తం దేశం కళ్ళన్నీ ఈ బొబ్బిలిపుల మీదే ఉన్నాయి ఈ సమాచారం సేకరించడానికి నువ్వే సమర్థుడు అందుకే ఈ కేసులో నిన్ను స్పెషల్ ఆఫీసర్ గా నియమిస్తున్నాను తెలియనప్పుడే అడుగుతాం తెలియనప్పుడు అడిగేది ఎలా ఉంటుందో తెలుసుకోలేనది పిచ్చిదాన్ని నేనేం కాను నేను ఒక లాయర్ని మిమ్మల్ని కలుసుకోవడానికి వచ్చాను నేను ఎవరిన ఇక్కడికి వచ్చావు నేను అనుకున్న వారిని వచ్చాను కాదు నువ్వు అనుకున్న వాడిని కాదు అంటే నేను అనుకున్న వారెవరో మీకు తెలుసు అనమాట మరి నేను అనుకున్న వారు ఒక చక్రధరికి తప్ప మరెవరికీ తెలియదే అంటే మీరే ఆ చక్రధర్ అనమాట చూడండి ప్రభుత్వం నుంచి తప్పించుకోగలరు ప్రజల కళ్ళు కప్పేయగలరు చట్టం తలుపులు మూసేయగలరు కానీ కావాల్సిన వాళ్ళ మనసులో నుంచి మాత్రం తప్పించుకోలేరు ఆ తలుపులు మూసేయనూ లేరు అసలు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు నేను ఇక్కడున్నానని నీకు ఎలా తెలుసు బిడ్డ ఆకలి తల్లికి తెలుస్తుంది భర్త పిలుపు భార్యకి వినిపిస్తుంది ప్రేమించుకున్న వాళ్ళు ఎవరు ఎక్కడున్నా వాళ్ళ కళ్ళు ప్రపంచమంతా తిరుగుతూ ఉంటాయి నాకు తల్లి లేదు తండ్రి లేడు భార్య లేదు ప్రేమ లేదు ఏ బంధాలు లేవు ఏ అనుబంధాలు లేవు నాకెవరితోనూ సంబంధం లేదు ప్రజలతో సంబంధం లేదు ప్రభుత్వంతో సంబంధం లేదు కానీ నాకున్న సంబంధం వల్ల ఒక్కటే ఎక్కడ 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 అన్యాయం జరుగుతుంటే ఆ అన్యాయాన్ని ప్రతిఘటించడం ఎక్కడ నేరస్తుని తప్పించుకొని పారిపోతూ ఉంటే ఆ నేరస్తుడిని పట్టుకొని సిద్ధించటం అమాయకులకు అన్యాయం జరగకుండా చూడటం అదే నా చేయం అదే నా చేయం అందుకే నేను ఇక్కడున్నాను అమాయకుల్ని నేరస్తుల్ని శిక్షించడం నేరం చేయని వాళ్ళకి న్యాయాన్ని ప్రసాదించడం అందుకే మీరు ఉన్నారు కదా అయితే మీ భార్య ఏ నేరం చేసిందని ఆమెకి శిక్ష విధించారు భర్త బతికుండగా ఆడది కోరుకున్న ఐదో తనాన్ని ఆ పసుపు కుంకుమల్ని ఆ మాంగల్యాన్ని మీరు బ్రతికుండగా ఆమెందుకు దూరం చేసుకోవాలి మనిషిని మనిషి చంపటం నేరం కావచ్చు తను చేసిన నేరాన్ని మరొకరి మీద నెట్టడం నేరం కావచ్చు కానీ భర్త బతికుండగా భార్యను విడుదల చేయటం అంతకంటే నేరం కదా కాదు నేను బ్రతుకుతున్నది నా కోసం కాదు మీరు బ్రతుకుతున్నది మీకోసం కాకపోవచ్చు కానీ ఆమె బ్రతుకుతున్నది మాత్రం మీకోసం మీరు లేనప్పుడు ఆమె ఎందుకు బ్రతకాలి ఎవరి కోసం బ్రతకాలి న్యాయం కోసం నా వాళ్ళు ఏమైపోయినా సరే పర్వాలేదు మీ వాళ్ళంతా ఏమైపోయినా పర్వాలేదు కానీ అమాయకులు మాత్రం అన్యాయం పాలు కాకూడదు అంతేగా ఇదే మీ అయితే ఎందుకోసమే మీరుంటే ఒక అమాయకురాలు భర్త బతికుండగా విధవరాలైపోయింది ప్రభుత్వం దృష్టిలోను న్యాయస్థానం దృష్టిలోను ఆమె భర్త చనిపోయాడు కానీ ఆమె సుమంగుడి అని ఆమె భర్త చనిపోలేదని ఇంకా బ్రతికే ఉన్నాడని ఇక్కడే ఉన్నాడని మీకు తెలుసు అటువంటప్పుడు మీరు నిజంగా న్యాయం కాపాడడానికే ఉంటే ఆ అమాయకురాలికి న్యాయం చేయండి ఆమె భర్తను ఆమెకు చూపించండి లేదా నా న్యాయంలో రెండు వైపులా పదనుందిని మీరు అనుకుంటే మీ ఇష్టం ఆమెకు న్యాయం చేసి బ్రతికిస్తారు లేదా అన్యాయం చేసి చంపేస్తారు మీ చేతుల్లో ఉంది ఆవిడకుంది ఈ న్యాయం ఈ రోజు జరిగితే ప్రయోజనం ఉంటుంది ఆయన ఎక్కడున్నారని అడగద్దు ఎలా ఉన్నారని అడగద్దు కానీ నిన్ను చూడటానికి వస్తుంది నేను అతి ముఖ్యమైన పని మీద జాగ్రత్త సార్ స్పెషల్ ఆఫీసర్ వస్తున్నారు సార్